Hi friends, welcome to Voice of Entertainer. ఈ వీడియోలో 2 ఇంపార్టెంట్ పాయింట్స్ మీతో షేర్ చేయాలని వచ్చానండి. జాకీ చాన్ చేసిన పనికి అందరూ అవాక్కవ్వడం ఖాయం. తాను సంపాదించిన డబ్బుని కొడుకు వృధా చేయకూడదని, తన డబ్బు తనే సంపాదించుకోవాలన్న ఆలోచనతో జాకీ చాన్ తన ఆస్తినంతా ఒక చారిటీకి రాసిచ్చేశారు. నెక్స్ట్ నెంబర్ 2, RX అనే ఆంగ్ల అక్షరాలు కలిపి రాసిన గుర్తుని మనము నిత్యం చూస్తుంటాము. డాక్టర్స్ రాసే ప్రిస్క్రిప్షన్ పై భాగంలో ఇది ఉంటుంది. ఇంతకీ డాక్టర్స్ మాత్రమే దీనిని ఎందుకు యూజ్ చేస్తారో ఎప్పుడైనా ఆలోచించారా? ఆర్ఎక్స్ అనేది ఒక లాటిన్ పదం, అంటే సేవించడానికి అని దాని అర్థం. అంతేకాదు, ఇది గురుగ్రహానికి గుర్తు కూడా. రోమన్లకు గురుదేవుడు, దేవుళ్ళకి రాజుగా గురువునే కొలిచేవారు. అందుకే డాక్టర్స్ ఎవరికైనా మందులు రాసేటప్పుడు ఈ గుర్తుని మొదట రాసేవారు. ఆ దేవుడి దయ వల్ల నీకు త్వరగా వ్యాధి నయం కావాలి అని వైద్యులు కోరుకుంటున్నట్టు.